చేదస్తం వదులుకోవాలి, సాత్విక అహంకారము వదులుకోవాలి. అది అప్పుడు శాంతి మంత్రం అందులో సంధానించింది ఉందే, అదేం చేస్తుంది? సంతప్త మానవ కేదారములందు శాంతి సమతానంద ప్రవాళంబులే చివురింపంగా తపమ్ము చేశారు. ఈ తపించిపోతున్న మన మనస్సుందే, ప్రతిరోజు ఎప్పుడో అప్పుడు తపించకుండా మనం ఉన్నామంటే జ్ఞానం కోసం కాదమ్మా. ఏమిటో అబ్బాయి ఇలా ఉన్నాడు, ఏమిటో మనవరాలు అలా ఉంది, ఏమిటో కోళ్ళు ఇలా ఉంది, ఏమిటో కూతురు అలా ఉంది, ఈ గొడవే ఈ గోలే. వీళ్ళందరికీ ముప్పై ఏళ్ళు వచ్చాయి, నీకు ఎందుకు ఆ గోల? అబ్బాయి వాడికి అరవై ఏళ్ళు వచ్చినా సరే మన కాళ్ళ దగ్గర కూర్చోవాలి, మనం చెప్పినట్టు వినాలి. ఇదో అహంకారం ఇది. పైగా మా వాడి మీద చాలా ప్రేమ, అంత ప్రేమ వద్దనే వేదాంతం చెప్పింది. దాన్ని ప్రేమ అనరు, వ్యామోహం అంటారు. ఈ ప్రేమ ధృతరాష్ట్రుడి జీవితాన్ని సర్వనాశనం చేసింది. వంద మంది కొడుకుల్ని చంపినటువంటి భీముడు అన్నం పెడుతుంటే పాండవుల దగ్గర పదిహేను ఏళ్ళు బతికాడు ఆ దౌర్భాగ్యుడు. ఇంతకంటే దౌర్భాగ్యం ఉందా జీవితం? వీడికంటే దుర్యోధనుడే అదృష్టవంతుడు. పోయేదేదో పోయాడు, చేసినవాడు పోయాడు, వాడిని సమర్థించిన వాడు మిగిలిపోయాడు ఇక్కడ పాండవు. పైగా ధర్మరాజు చాలా తెలివైన వాడు, భీముడిని పెట్టమన్నాడు. కుకింగ్ క్యాటరింగ్ వడ్డన అంతా భీముడు. ఎవడు వీడి చే ఏ చేత్తో వీడు వంద మంది కొడుకులను చంపాడో ఆ చేత్తో అన్నం పెడితే తినే కర్మ ధృతరాష్ట్రుడికి. ఒక ఏడాది రెండేళ్ళు కాదమ్మా, పదిహేను ఏళ్ళు. ఈయన కట్టుకున్న పాపానికి మహాసాధ్వి గాంధారికి కూడా అదే కష్టం వచ్చింది. ఆవిడ ఏ తప్పు చేయలే. దుర్యోధనుడు వదిలేయమని చిన్నప్పుడే చెప్పింది ఆవిడ. కన్న తల్లి అయి ఉండి ఎనిమిదేళ్ల వయసులో వీడిని అవతల బారేస్తావా, నన్ను బారేయమంటావా అని చెప్పింది ఆవిడ. వ్యాసభారతం చదివితే అర్థమవుతుంది. నేను బారేస్తాను, నాకు అనుమతి, ఊరుకో అన్నాడు ఆయన. నువ్వు లోపలికి వెళ్ళిపో అన్నాడు ఆయన. లోపలికి వెళ్ళిపోయింది ఆవిడ. ఇంత మూర్ఖంగా ఉంటారు మనుషులు. ఇప్పుడు మనకి బంగారపు మూత కనపడి మనకు వ్యామోహంలో చిక్కడానికి మనమా కారణమా, మూత కారణమా, లేదా జ్ఞానం అందకపోవడానికి జ్ఞానం కారణమా, మనం కారణమా? సంతప్త మానవ కేదారం, పొలం పంట పంట భూమి పొలం పండడానికి సిద్ధంగా ఉన్నప్పుడు జ్యేష్ఠమాసంలో బాగా ఎండిపోయి ఉంటుంది. ఆషాఢమాసంలో తొలకరి తొలిచినుకు పలకరింపులకు పులకరించిన పొడమి తల్లి సోయగంబునంబోలి అన్నట్టుగా ఒక్కసారి నాలుగు చినుకులు పడగానే ఒక సుగంధం వస్తుంది. గమనించండి, ఆషాఢమాసం తొలివాన పడగానే వస్తుంది. ఆ తొలకరి తొలి చినుకులు పడగానే భూమి నుంచి వచ్చే సుగంధం ఎంత అందంగా, ఎంత ఆఘ్రాణించే విధంగా ఉంటుంది అంటే, సరిగ్గా పుట్టిన బిడ్డ మూడు నెలలు దాటకుండా అతని మెడ దగ్గర, ఆ పిల్ల మెడ దగ్గర మనం అలా ముక్కు పెట్టి ఆఘ్రాణిస్తే అదే సుగంధం వస్తుంది. పసిబిడ్డ ఇంకా ఉయ్యాలలోంచి దిక్కకూడదు, ఉయ్యాలలోంచి దిగితే అయిపోయినట్టే, పాదాలకు మట్టి అంటేసింది. ఉయ్యాలలోంచి దిక్కకుండా కేవలం తల్లి ఒళ్ళోనే ఉంటే ఆ పసిబిడ్డను అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఈ మెడ దగ్గర అలా ఒక్కసారి వాసన చూస్తే అద్భుతమైన సుగంధం ఉండి అమృతం సరిపోద్ది అనుభూతం. సరిగ్గా నేల తల్లి నుంచి అదే సుగంధం వస్తుంది ఆషాఢ మాసంలో. అలాగే నిరియలు వారిన భూమి మీద తొలకరి తొలిచినుకులు పడగానే ఎలా భూమి పులకరిస్తుందో, సంతప్తమైన తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తాపత్రయం, మన అనేక రకాల తాపత్రయాలనే అగ్నితో మాడిపోయినటువంటి మా హృదయాన్ని తపింపజేసేటువంటి చంద్రిక వెన్నెల ఎవరయ్యా అంటే అమ్మవారు అన్నారు లలితా సహస్రంలో. తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక.
అలాంటిది తపస్సు ఈయన చేసింది. అందుకని శాంతి మంత్రాన్ని సంధానించుకుని సంతప్తమైన మన మనిషి మనస్సు అనే కేదారంలో శాంతి సమతానంద ప్రవాళంబులై శాంతి సమత్వం ఆనందం అనే చిగుళ్ళు చిగురించే విధంగా ఆయన తపస్సు చేశాడు. అలాగే పాతాళ గుహలో కూర్చుని ఆయన చేసిన తపస్సు చేసింది ఒక్కసారి తలుచుకుంటే నాకు అనిపించింది ఏమిటి అంటే, ఆ గుహ ఏమిటి, అక్కడ శివలింగం ఏమిటి. ఇప్పుడంటే ఇంకా చాలా అలంకారాలు చేశారండి, మనం కూడా కూర్చుని కాస్త ఏదో చేసుకోవచ్చు అక్కడ అనిపిస్తుంది. కానీ అప్పుడేమున్నాయండి, ఆ పాత ఫోటో అక్కడ పెట్టారు, అసలు మనుషులు ప్రవేశించేలా లేదు. అది విపరీతమైన పాములు, తేళ్లు, కీటకాలు అన్నీ సంచరించే ప్రదేశం అది. అక్కడికి వెళ్ళి కూర్చుని రోజులు నెలల తరబడి తపస్సా. అప్పుడు అనిపించింది నాకు, ఎవడీ కొండల గుండెలందు మునియై ఏకాంత నిశ్శబ్ద సంభవనాదంబున సర్వబంధములు దిగ్బంధంబుగావించి రుద్రవితేజంబున ఎల్ల చీకటులు పారంద్రోలుచున్ జ్ఞానరాశి వరింపంగ తపమ్ము చేసెను అతడా శ్రీ బ్రాహ్మణ స్వామియే. ఆ పాతాళ గుహలో ఆ శివలింగం పక్కని కొండల గుండెల్లో కూర్చున్నట్టుగా కూర్చున్నాడు మునిలాగా. ఏకాంత నిశ్శబ్ద సంభవనాదంబున, మనం నిజంగా ఏకాంతంతో అంతర్ముఖంలో అంతర్ముఖీనం కాగలిగితే లోపల నుంచి ఒక నాదం వినపడుతుందండి ఖచ్చితంగా. ఊరికే మామూలుగా వినపడాలన్నా కూడా వినపడుతుంది, పెద్ద ఇబ్బంది లేదు. ఈ రెండు చెవులు మూసుకుని, ఈ రెండు ముక్కులు ఇలా మూసుకుని లోపలికి వింటే వినపడుతుంది మామూలుగా కూడా. ఈ రెండు చెవులు మూసేసుకోవాలి, బయట నాదాలు ఏవీ రాకుండా. అప్పుడు ఈ ముక్కు మరీ ఊపిరాడకుండా కాకుండా కొద్దిగా ఇలా మూసుకుని లోపలికి పూర్తిగా అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అన్నట్టుగా లోపలికి దృష్టి పెడితే ఖచ్చితంగా ఆ నాదం వినిపిస్తుంది. దాన్ని శ్రద్ధగా వినగలిగితే అది ఓం అనే ఉంటుంది. నిరంతరం మన జఠరాగ్ని నాభి ప్రాంతం నుంచి ఓంకారం ధ్వనిస్తోంది, జ్వలిస్తోంది. దాన్ని మనం గుర్తించకుండా ఏం చేస్తున్నాం? ఎప్పటికప్పుడు పెసరట్టు, ఉప్మా, మినపరట్లు బారేస్తున్నాం ఇక్కడ. ఇంకా అందులోకి తేనె లేదా, తేనె ఉంటే సరిపోదు, అల్లం పచ్చడి లేదా, ఈ దృష్టే సరిపోయింది ఎంతసేపు ఇక్కడ అని తినేయడం శుభ్రంగా, అమ్మాయ ఇప్పుడు బాగుంది, లేకపోతే బాగుండదని అర్థమైందిగా. మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి ఏమిటో పొద్దున్నది పొద్దున్నే వెళ్ళిపోయింది, ఈ పూట ఏం చేశావు, మళ్ళీ మొదలు ఇక్కడ.